మాది తూర్పుగోదావరి జిల్లా రాజోలండి. మాది అసలు జగ్గంపేట. కొత్తగా వచ్చినటువంటి pulasa ఈరోజు వచ్చింది. pulasa మంది ఈరోజు మన సముద్రం పొంగుతుంది కదా, గోదావరికి ఎదురెదిరినటువంటి చేప సముద్రం, మనకి సముద్రం నుంచి గోదావరిలోకి వచ్చినటువంటి pulasa ఫ్రెష్గా మా దగ్గరికి వచ్చింది. ఎందుకంటే మా ఫ్రెండు సుసాన్ అనే మా ఫ్రెండు మన ఏగువారిపాలెం ఉంటాడు, ఆయన తెచ్చిచ్చాడు, అన్నయ్య నువ్వు ఇది pulasa తయారు చేయని. ఇది pulasa తయారు చేసే విధానం చెప్తాను నేను. సిటీలో మనం ఉన్నాం కాబట్టి కుండలో ఇవన్నీ మనకు ఉండవు. దానికి కాబట్టి ఇలాంటి మట్టి, ఇలాంటి గిన్నెలో ఇలాగా బ్యాక్ సైడ్ మీరు మట్టి పాత్ర తయారు చేసుకుని మట్టి, అప్పుడు మీరు దీన్ని పెట్టుకోవాలి.
ముందుగా మనం చేపని శుభ్రం చేసుకుని మసాలా, అల్లం, వెల్లుల్లిపాయ, కారం, పసుపు కలిపి పెట్టుకున్నామండి. దాకని వేడైన తర్వాత మనం వేడిసిన నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ అండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ పేస్ట్ బాగా యాగనివ్వాలి ద్వారగా. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ కరివేపాకు బాగా యాగనివ్వాలండి. కొంచెం అది బ్రౌన్ కలర్లో వచ్చేదాకా యాగనివ్వాలి. చూస్తున్నారు కదండి ఉల్లిపాయ ఎలా ఏగుతుందో. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం రాక్ సాల్ట్ వేసుకుని, అంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉల్లిపాయ బెండ్ అవుతుంది. రాక్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేపలను శుభ్రం చేసి మసాలా పెట్టుకున్నాం పక్కనే. ఇప్పుడు మనం మంచి చింతపండు తీసుకున్నామండి. 200 గ్రాములు తీసుకుని నానబెట్టుకుని పులుసు తీసుకుంటున్నాం. దాన్ని పులుసు తీసుకుని దాంట్లో డస్ట్ అంతా తీసుకుని గ్రేవీగా తయారు చేసుకుని పక్కన పెట్టుకుంటాం దీన్ని ముందుగా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా పేస్ట్ కూడా వేసుకుని దాంట్లో లైట్ గ్రేవీగా వేపుకోవాలి.
మనం
దానిలో మనం చూడబోయే ఇంగ్రీడియంట్స్ అండి ఇది. అప్పుడు ధనియాలు, జీలకర్ర, లవంగాలు, గసగసాలు, యాలకులు కలిపినటువంటి పేస్ట్ ఇది.
రాణి గారు తీసుకున్నారండి ప్రోగ్రాం. కారం, దీన్ని మసాలా కారం వేస్తున్నారు కొద్దిగా. తర్వాత మనం నెక్స్ట్ పసుపు అండి వేసేది. మరి దీంట్లో ముందు కొద్దిగా సగం, మరి మిగతా సగం మనం లాస్ట్లో వేసుకోవచ్చు కొద్దిగా. సరే, రైట్, ఓకే.
ఇప్పుడు మా మిస్సెస్ గారు వచ్చారండి. ఆవిడ మసాలాలు వేస్తుంది, చూద్దాం ఒక 5 నిమిషాలు. ముందుగా మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసు అండి, అది చింతపండు పులుసు వేస్తున్నాము. చూస్తున్నారు కదండి. ఇప్పుడు చింతపండు పులుసు మనం ఒక గంట సేపు దీన్ని ఇలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ చింతపండు పులుసే మనకి మెయిన్ ఈ చేపల పులుసుకి టేస్ట్కి రావడానికి కారణం. ఇప్పుడు చూశారు కదండి, గంట సేపు చింతపండు పులుసు మరిగింది. మరిగిన తర్వాత లైట్గా ఫ్లేవర్ కోసం మెంతులు వేసాను. చూశారు కదండి, మనం గంట అయిపోయింది, ఎలా మరుగుతుందో పులుసు. ఇప్పుడు మనం గంట నుంచి మరుగుతున్నటువంటి చింతపండు పులుసులో ఫ్రెష్గా మసాలా పెట్టినటువంటి pulasa ముక్కల్ని మా మిస్సెస్ చాలా చాకచక్యంగా వదులుతుంది చూడండి, ఆవిడ స్వహస్తాలతో. ఇప్పుడు మనం ముక్కలు వదిలిన తర్వాత ఈ ముక్కల్ని గరిటెతో కానీ దేంతో తిప్పకూడదు, చాలా జాగ్రత్తగా ఆవిడ తిప్పుతుంది చూడండి, చేత్తో గిన్నె పట్టుకొని. ఇప్పుడు అంత పులుసు ఉందని మీరు కంగారు పడుతున్నారు, కంగారు పడమాకండి. ఇది ఇంకా 2 గంటల సేపు ఉడకాలి కూర. ఇప్పుడు మనకు కనపడేటువంటిది ఆవకాయ, మన ఇంట్లో ఆవకాయ ఊటండి. చూశారు కదండి, మూత తీస్తున్నాను.
ఇప్పుడు మనకి పులస ముక్కలు చూసారా ఎలా మరుగుతుందో. 2 గంటల సేపు అయింది ఇప్పుడు ఇది పెట్టి కూర. చూసారు కదండి, ఇప్పుడు 2 గంటలు అయిపోయింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి లేత బెండకాయలని మనం వదులుతున్నాం చూడండి. ఈ పులస పులుసులో కంపల్సరీ లేత బెండకాయలు వేసుకుంటే ఆ రుచే వేరండి. దీన్ని మనం గంట సేపు వదిలేసాం. గంట తర్వాత మూత తీస్తాం చూడండి. ఈ పులస కూర 3 గంటలు వండుతున్నారు ఏంట్రా బాబు అనుకుంటున్నారేమో, కానీ దీంట్లో ఉన్నటువంటి విలువలు, ముక్కలో ఉన్నటువంటి ఆ కమ్మదనాన్ని పులుసులో వదులుతుంది. ఆ పులుసే మనకు రుచి. పులస పులుసు కర్రీ ఫైనల్గా వచ్చేసిందండి. దీంట్లో మనం లాస్ట్లో జీలకర్ర ధనియాల పౌడరు. ఇప్పుడు ఆవు నూనె అంటే ఏంటనుకుంటున్నారేమో, మన ఇంట్లో ఉన్నటువంటి పచ్చడి పెట్టుకుంటాం కదా, నిలవ పచ్చడి, దాని మీద నూనె అండి ఇది. ఈ నూనె లాస్ట్లో వేసుకుంటే దీని రుచే వేరండి.
వావ్ మామయ్య, పులస చేపల పులుసు అదిరింది. హాయ్, చూసారు కదండి ఈ వీడియో. పులస చేపల పులుసు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.
హాయ్, మరి చూసారండి మరి చేపల పులుసు ఏ విధంగా వచ్చిందో. మరి గోదావరిలో మేము బెండకాయ ముక్క, మరి పులస ముక్క ఏ విధంగా ఉందో చూసారండి. తింటుంటే టేస్ట్.
చూశారు కదండి మా అమ్మగారు అండ్ మా నాన్నగారు పులస చేపల పులుసుని ఎలా వండుకోవాలో మన తెలుగు రాష్ట్రాలు మరియు తెలంగాణ వారికి చూపిద్దామనే మా ఈ చిన్ని ప్రయత్నం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు stay tune John catering Vijayawada. వస్తానండి మరి.